అనుకోకుండా నిన్న సాయంత్రం అనుకున్నాం, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందామని. ఒక్క పిలుపుతోటే ఎన్నడూ కూడా మండల సమావేశం జరగని విధంగా ఈరోజు ప్రతి గ్రామం నుంచి ప్రతి ఒక్కరు కూడా ఒక కసితోటి, ఒక సంతోషంతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామంటే నిజంగా మీ అందరికీ ముందున్న కరడుగట్టిన కార్యకర్తలందరికీ, వేదిక మీద ఉన్న కరడుగట్టిన నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి చేసిన మన పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి గారు వెంకటనారాయణ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎందుకంటే ఎంపీటీసీలు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా ఇంతకుముందే మా సీఎం చెప్పింది కొత్త రక్తం వేదిక మీదకి వచ్చింది అని. నిజంగానే కొత్త రక్తం ఉరకలు వేసుకుంటూ వేదిక మీదకి వచ్చింది. వేదిక ముందు కూడా ఉరకలు వేస్తున్న రక్తం ప్రతి ఒక్కరిలో కదులుతా ఉన్నది. ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను ప్రత్యేకంగా వేదిక మీద ఉన్న వాళ్ళకు, వేదిక ముందున్న వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఒక ఆయన అంటాడట, మునుగోడులో బూతులలో కూడా కూర్చోకుండా చేస్తా అని. ఒరే వెధవా, నీ వల్ల అవుతుందా, నీ బాపు వల్ల అవుతుందా? ఎన్ని బూతులే మన మునుగోడులో? ఎన్ని బూతులు సురేష్? మన మునుగోడు మండలంలో నలభై ఐదు బూతులు. వేదిక మీద ఉన్న వాళ్ళు సరిపోరా? ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కొక్కరు బూతులో పది మంది కూర్చుంటారు. నీకు శక్తి ఉందా? నీకు బూతులలో లేకు లేరు అని తెలిసి, బూతులలో కూర్చున్న వాళ్ళు లేరు అని తెలిసి కొంతమందిని భయపెట్టి బతిమలాడుకుంటూ మీ బిల్లులు ఆగిపోతాయి, మీరు వస్తారా సస్తారా అని భయభ్రాంతులకు గురి చేసి తీసుకుంటా ఉన్నాం. అంతే. నిజంగా చెప్తున్నా, ఎవరు కూడా ప్రేమతోటి పోలే. బతుకుతెరువు కొరకు లేకపోతే ఈ బిల్లుల కొరకు పోయింది తప్ప నిజంగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ప్రేమతోటి మాత్రం ఎవరు పోలే. బతుకుతెరువు కొంతమంది ఎప్పుడు చూస్తూ ఉంటారు, ఎడ ఉంటే బతుకుతారు, ఎట్లా బతుకుతారు. కొందరు చూస్తూ ఉంటారు, మా ఆశయం, మా పద్ధతి, మా ఆలోచన విధానం, మా జీవితం అంకితం అండి. ఇదో మన ఆశయ సాధన కొరకు మనం అందరం కూడా గీడ ఇట్లున్నాం. బతుకుదెరువు కావాలనేటోళ్ళు అటు పోయి దాని గురించి మనం ఎప్పుడు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అర్థమైపోయింది. ఆ ఎవరైతే ఇన్ఛార్జిగా నియమించారో ఇక్కడ ఎమ్మెల్యేనే పార్లమెంట్ ఇన్ఛార్జిగా పెట్టినట్టు ఆయనే చెప్తుంది, ఏంద్ర నాకు ఈ బాధ, ఓడి ఓడిపోయేటువంటిది తీసుకొచ్చి ఈయనకు నన్ను ఇన్ఛార్జ్ చేస్తే నేను ఎట్లా అని ఆయనే చెప్తా ఉన్నాడు. ఆ అభ్యర్థి ఓడిపోతే ఆయనే చెప్తుండు. ఇక అసలు ఆయన తీసుకొచ్చి నాకు తగిలిచ్చింది, నాకు తలనొప్పి లేస్తుందని తను చెప్తున్న సందర్భం. ఇక మరి ఆయనే అంత క్లియర్గా మా కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతుందని చెప్తే ఇక గెలిచేది ఎవరైనా? ఎవరు గెలిచేది? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా క్యామ మల్లేష్ గారు గెలవబోతా ఉన్నారు. ఇక్కడ ఇంతకుముందు సౌకర్యం చెప్పినాడు, మన వెంకన్న గారు చెప్పినారు, ఇక్కడ ఇంతకుముందు మాట్లాడిన భక్తులందరూ కూడా చెప్పినారు. సామాజిక న్యాయం పాటించింది ఈ మూడు పార్టీలలో ఎవరయ్యా అంటే అది బీఆర్ఎస్ పార్టీ, అది కేసీఆర్ గారు. ఇక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి ఇచ్చినాడు. అట్లాగనే ముదిరాల్లో కూడా ఇది చేవెళ్ళ నియోజకవర్గం నుంచి పోటీ చేయించు. అట్లాగనే హైదరాబాద్కి వెళ్ళి యాదవులకు ఇచ్చిన ఆరు బీసీలకు సంబంధించిన సీట్లను కేసీఆర్ గారికి సికింద్రాబాద్లో గౌడ్కి ఇచ్చినాడు. కాంగ్రెస్ ఎంతమందికి ఇచ్చారా? ఎన్నికల ముందు ఏం చెప్పారు? అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ లో ఇద్దరు బీసీలకు ఇస్తా ఉన్నారు, ఇచ్చిర్రా? యజమానం చేశారు కదా, అవునా కాదా?
ఇలా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, పిచ్చులు లేస్తున్నాయి వాళ్ళకు. ఇలా సి సర్వే అని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది సీట్లు వస్తున్నాయని చెప్పారు. ఏ ఇవన్నీ అబద్ధం అంటే అసెంబ్లీ ఎన్నికలలో సి సర్వే చెప్పిన రిపోర్టు కరెక్ట్ అయిందట. అప్పుడు ఏం చెప్పిండు, అరవై కాంగ్రెస్కు, నలభై బీఆర్ఎస్కు, మజ్లిస్కు ఏడు, బీజేపీకి పది అని ఇట్లా చెప్పింది. నిజంగా ఒక్కటి అటిట్లో అది వాస్తవమైంది. ఇప్పుడు అదే సి సర్వే వాళ్ళు చెప్తా ఉన్నారు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది వస్తా ఉన్నాయి అని, కాంగ్రెస్ మూడో ప్లేస్లో పోతుందని చెప్తున్నారు, రెండో ప్లేస్లో బీజేపీ ఉంటుందని చెప్తా ఉన్నారు. ఇవాళ నిజంగా ఆలోచిస్తా ఉంటే వాడువాయి వీడువాయి వాడువాయి వీడువాయి అని గా గావురా అంటున్న సందర్భంలో ఒక్క పిలుపుతోటి మనం ఇంతమంది ఇక్కడ సమావేశం అవుతా ఉన్నాము. మొన్న అసెంబ్లీలో వచ్చిన ఓట్లు ఎన్ని మనకు? ఎన్ని? ఎనభై ఎంత? ఎనభై ఎనభై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. నేను మొదట పద్నాలుగులో ఎన్ని వచ్చినాయి? అరవై ఐదు వేలు. పద్దెనిమిదిలో ఎన్ని వచ్చినాయి? డెబ్బై ఐదు వేలు. మొన్న ఎన్ని వచ్చినాయి? ఎనభై ఆరు వేలు. ఎంతమంది ఎటుపోయినా అటుపోయినా ఇటుపోయినా ఎన్ని జిమ్మికులు చేసినా ప్రతిసారి ఓట్లు పెరుక్కుంటూ వచ్చినాయి. మళ్ళీ ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా పద్దెనిమిదిలో పార్లమెంట్ ఎన్నికలలో మనకు డెబ్బై ఐదు వేలు వస్తే మన అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి ఎనభై ఆరు వేలు వచ్చింది. ఇప్పుడు మనకు ఎనభై నాలుగు వేలు వస్తే రేపు మన పార్లమెంట్ అభ్యర్థికి లక్ష చిల్లర ఓట్లు రాబోతా ఉన్నాయని ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనం చేస్తాం. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ మొన్న ఒక పెళ్లిలా ఒక పెద్ద మనిషి కలిసి, అయ్యా నమస్తే అన్న. అయ్యా పెద్ద మనిషి నమస్తే, ఏం సంగతి అని పిల్లల మీద చేయించి, పెద్ద మనిషి బాగున్నావా, పసునూరు కదా మీది? ఆ పసునూరు అయ్యా. ఏంది ఏం సంగతి, ఎట్లా అనుకుంటున్నారు? ఏమో అయ్యా, మొన్ననైతే నేనైతే నీకు ఓటేయలే కానీ కాంగ్రెస్ చేసినయ్యా, గెలిచిండు సంతోషపడ్డు, మునగోడు గెలవచ్చు వస్తాం అనుకున్నాం కానీ నేను ఇట్లా మోసపోతాం అనుకోలేదు. ఈసారి మళ్ళీ ఆయన వాడికి వేస్తే ఇక అంత ఉంటాయా, మళ్ళీసారి ఇక మీరే పోయి ఒక్కరే కాదు ఇట్లా ప్రతి దగ్గర కూడా మొన్న ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, ఇతరులకు కానీ అన్ని ఆశలు పెట్టినారు. వృద్ధులకు ఏం చేసారు? రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తుంటే బ్రహ్మాండం. ఇప్పుడైతే రెండు వస్తుంది, నాలుగు వస్తున్నాయని ఆశపడి పాపం వాళ్ళ ఎక్కువ భాగం ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ కాంగ్రెస్కి వేసారు. భార్య భర్తలకు ఇద్దరికి ఇస్తామన్నా. ఇక రాజగోపాల్ రెడ్డి భార్యనైతే ఇద్దరికి ఇస్తారని వాట్సాప్ ఉంది మావ దగ్గర, వెంకన్న దగ్గర. ఇద్దరికి ఇస్తాం, ఇంట్లో ఇద్దరు పెన్షన్లు ఇస్తాం, మహిళలకు మొత్తం రెండు వేల ఐదు వందలు ఇస్తాం. ఇవన్నీ చెప్పేసరికి బంద్. ఏమైనాయి ఇవాళ? ఏమంటే అన్ని హామీలు అమలు చేస్తున్నాం. అన్ని హామీలు, ఏ హామీలు అమలు చేస్తున్నారు? ఉద్దరి అన్ని ఇస్తారు, నగతి అన్ని అలా ఎగ్గొడుతుంది. ఉద్దరంటే ఏంటి? గ్యాస్ అందరికీ ఇస్తున్నా, కొందరికి ఇస్తారు. అది ఇద్దరే. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఉద్దరే, అది బాకీ. ఆర్టీసీ అది ఉద్దరే, అది బాకీ. కరెంటు అది ఉద్దరే, అది బాకీ. అది ఏది ఆరోగ్యశ్రీ అది కూడా ఇద్దరే. నగదిచ్చేది ఏమిస్తారు? నగదిచ్చేది రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు లేదు, అన్ని ఏమీ లేదు. ఇంతకుముందే కేసీఆర్ కిట్టు మా వనాలింగే చెప్తున్నాడు, రైతు బంధు గోవింద, కళ్యాణ లక్ష్మి గోవింద, రైతు రుణమాఫీ గోవింద, ఇరవై నాలుగు గంటల కరెంటు గోవింద, దళిత బంధు గోవింద, ఆఖరికి కాంగ్రెస్ వాడు కూడా గోవింద. అంతేనా? వాళ్ళకి అర్థమైపోయింది ఇది గెలుపు సాధ్యమైతే లేదు అని చెప్పి ఏం చేయాలి? బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి అందరినీ గుంజుకోవాలి గుంజుకోవాలని చూస్తా ఉన్నారు. మరి తెలియలేని దద్దమ్మలు బీఆర్ఎస్ పార్టీని మీరు తక్కువ చేస్తే ఏమైతుందో, మీ మీద ఉన్న వ్యతిరేకత ఓట్లన్నీ ఇంకొకరికి పోతుంది. వ్యతిరేక ఓట్లు మీరు పంచుకోరు, ఇద్దరు పంచుకుంటే మీకు ఏమైనా లాభం ఉన్నదేమో. వీళ్ళని బండ పెడదామని చూస్తే నిన్ను బండ పెట్టడం ఖాయం. నువ్వు దానికన్నా ఎక్కువ ఏం చెప్పలేము. ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా, వంద కొంత పాళ్ళు నాలుగు నెలల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద పెరిగిన వ్యతిరేకత గతంలో ఏ ప్రభుత్వం మీద కూడా పెరగదు. వాళ్ళు వాళ్ళు గుద్దుకుంటారు. ఈ ఎంపీ ఎన్నికలు అయిపోగానే చూడండి, అతి తొందరగా మన కేసీఆర్ గారు చెప్పిండు, పన్నెండు నెలల్లో వస్తేనేమో మళ్ళీ ఎన్నికలన్నీ వస్తాయి, లేకపోతే మాత్రం మళ్ళీ మన ప్రభుత్వం రాబోతా ఉన్నదని ఈ సందర్భంగా అందరూ కూడా మనం చేస్తారు. ఈ కుక్కలు కొన్ని వేనే చూడు, కొన్ని కుక్కలు ఏమనుకుంటాయంటే ఆ కుక్కలు ఒక యజమాని బండి మీద ఇంకొక ఊరికి ప్రయాణం మొదలుపెట్టి ప్రయాణం మొదలు పెడితే ఆ నీడ కింద ఆ కుక్క పోతా ఉంటుంది. పోకుంటూ పోకుంటూ గిట్ని ఎండ కొడుతుంటే ఆ నీడకుండా ఊరుకోక ఈ బండిని నేనే గుంజుతున్నా, నీడకున్న కుక్క యజమాని నీడట కూర్చుంటాడు అని అది కలగాని ఏం చేస్తుందంటే జరుగుతుంది, బండి ఆగిపోతుంది అని ఆగితే అది ఎండల ఎండలకి బండి ఒళ్ళు పోతూనే ఉంటుంది, ఇది మళ్ళీ ఎండకు పోతుంది, మంట మండేసరికి మళ్ళీ వచ్చి బండి మీదకి వస్తుంది. అంతేనా? మళ్ళీ కాదు నిజంగానే నేను బండి నేనే గుంజుతున్నా కదా అని మళ్ళీ ఆగుతుంది. ఆగితే మళ్ళీ అప్పుడు అది అప్పుడు అనుకోని అర్థమవుతుంది, బండిని గుంజేది నేను కాదు, బండి నడిపించేవాడు యజమాని, బండి గుంజేది ఆ కాడెడ్లు కాడెడ్లు అని అప్పుడు అర్థమవుతుంది. అట్లాగనే ఇప్పుడు పోయిన వాళ్ళు కూడా బండి కింద కుక్కలాగా కళలు అన్నీ నేను లేకపోతే ఇక పార్టీ లేదు, ఇది మొత్తం కథమే అవుతుంది అని ఆలోచించారు. కానీ మీరు పోయినా ఎవడు పోయినా బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలు శ్రీరామ లక్షణాలు ఉన్నారు. కార్యకర్తలతోనే నువ్వు నాయకుని ఎదిగిన తప్ప కార్యకర్తలు ఎప్పుడు కూడా కరడు కట్టిన విధంగానే ఉన్నారు. రెండు వేల ఒకటి నుంచి పని చేసిన వాడు ఇళ్ళనే ఉన్నారు. తెలంగాణ రాకముందు పనిచేసిన వాళ్ళు ఇళ్ళనే ఉన్నారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళే మళ్ళీ పోయేరు తప్ప, కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళు అల్ల పోయేరు తప్ప, ఇళ్ళ ఉన్నోళ్ళు ఇళ్ళనే ఉన్నారు, ఇళ్ళ మంచిగా ఉన్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నారు. అందరికి కూడా నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, అక్కడ కేసీఆర్ గారు ఉన్నారు, ఇక్కడ జగదీశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ నేను మీకున్నా.
రెండు వేల మూడు నుంచి ఏ అధికారం లేనప్పుడు తెలంగాణ సాధన కొరకు రాజశేఖర రెడ్డి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ వెంట్రుకతో మీసాలు పెట్టినాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చేసినా ఏం పీకలేదు, వీళ్ళు కూడా ఏం పీకేది లేదు. కార్యకర్తలు ఉన్నంత వరకు సైనికులాగా పనిచేస్తాం. రేపు వందకు వంద పాళ్ళు ఇక్కడ గెలిచేది ఇక్కడ గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. అది క్యామ మల్లేషు కారు గుర్తు అని సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. మన ఓట్లు మనం సరిపోతాయి. మనకు వ్యతిరేకంగా పడ్డ ఓట్లు వృద్ధులు ఏవైతున్నాయో ఇప్పుడు తప్పనిసరిగా మనకు సుమారుగా యాభై నుంచి అరవై పర్సెంట్ ఆ ఓట్లు మళ్ళీ పడ్డాకే రాబోతా ఉన్నాయి. గతంలో నలభై పర్సెంట్ వేసేది, కానీ యాభై అరవై పర్సెంట్ అయింది. ఎందుకంటే నాకు బాగా నమ్మకం, నా బ్యాలెట్లో కావాలని ఒక రోడ్డు గుర్తు తీసుకొచ్చి పెట్టింది. అట్లాగనే ఈ ప్రాంతాన్ని కానోని ప్రభాకర్ రెడ్డి అనే పేరు మీద కనక ఏది నాకర్పల్లికి సంబంధించిన, కానీ ఏది కట్టగూరుకు సంబంధించిన ప్రభాకర్ రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ రోటీ మేకర్ గుర్తుతోటి పెట్టారు. ఈ గుర్తులు వచ్చిన తర్వాత కూర్చో పరమేష్, ఈ గుర్తులు వచ్చిన తర్వాత జరిగింది ఏంటి అంటే బ్యాలెట్ తీసుకుపోయి వృద్ధులకు వాళ్ళకి చూపిస్తుంటే ప్రతి పది మందిలో ముగ్గురు రోడ్డు రోలర్ కన్నా చూపించారు, రోడ్డు మేకర్ కన్నా చూపించారు. వామ్మో ఇది ఎందులో గందరగోళం అని మనం గందరగోళం పడ్డాం. కానీ ఎన్నికలయ్యే తర్వాత లెక్కింపులో పోతే రోడ్డు రోలర్కి మూడు వందల ఒకటి, రోడ్డు మేకర్కే నూట యాభై పడ్డాయి, ఇండిపెండెంట్ అయితే పద్దెనిమిది కూడా పడ్డాయి. ఇదివరకు గతంలో అప్పుడు బూరనర్స ఎంపిక చేసినప్పుడు పదిహేను వేల ఓట్లు ఏమో రోడ్డు రోలర్ పడ్డాయి, ఐదు వేలతో ఓడిపోయింది. ఇప్పుడు మూడు వందల నూట యాభై అంటే ఈ వృద్ధులు పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైతున్నారో కారు వైపు చూడనే చూడలేదు, పేరు చేయకుంటుంది పేరు చేయకుంటుంది అంటే మ్యాక్సిమం అన్ని గుద్దంగా కూడా మనకి ఎనభై ఆరు వేల ఓట్లు వచ్చింది. మరి ఇప్పుడు వాళ్ళంతా వ్యతిరేకంగానే ఉన్నారు. మన కొడుకు నాలుగు వేలు ఇస్తానే గారు ఆల్మోస్ట్ మనకి ఎడ్వాన్స్ ఆయువాన్ని ఆగం చేసుకుంటే కేసీఆర్ చేసుకుంటే మంచిగా ఉండేది, కేసీఆర్ ఆగం చేసుకుంటే కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి వేయకపోవడం వల్ల రైతు బంధు పోయింది, కరెంటు పోతుంది, ఏది లేదు, రైతు నీళ్లు లేవు. ఇలా వర్షం లేని కాలంలో కూడా కేసీఆర్ గారు గంగా ఏది మన గోదావరి నుంచి నీళ్లు లిఫ్ట్ చేసి చెరువులన్నీ నింపిన దాఖలాలు ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఇలా ఏందైనా నాకు అర్థం కాదు. మిషన్ భగీరథ అంతా మనమే చేసినాం కదా, పైపులన్నీ మనం వేసినాం కదా. మరి అప్పుడు నీళ్లు ప్రతిరోజు నీళ్లు రావటం ఏంది, ఇవాళ నీళ్లు రాకపోవటం ఏంది? ఏమైంది? ఆ పైప్ లైన్లు ఎట్లా ఉన్నాయి కదా, ఆ నీళ్లు కృష్ణాలో నీళ్లు వస్తూనే ఉన్నాయి కదా, ఎందుకు వస్తలేవు? అప్పుడున్న కరెంటే కదా ఇప్పుడు. మరి అప్పుడు కరెంట్ ఇరవై నాలుగు గంటలు రావటం ఏంది, ఇప్పుడు రాకపోవడం ఏంది? అంతేనా కదా? ఏంది అంటే వీళ్ళు అధికారంలో రాగానే హాంభావంతో అక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు ఎంక్వైరీలు అంటే పెట్టి వాళ్ళని డిపార్ట్మెంట్కి వెళ్ళి పంపి ఆగమాగం చేయడం వల్ల ఓన్లో కొన్ని తెలంగాణ తీసుకొచ్చి పెడితే జరిగే గందరగోళం ఇది. అంత దూరం ఎందుకా? ఈ మునుగోడులో నీళ్లు పెడుతూ ఉంటారు. ఏది ఇంట్లో నీళ్లు పెడతారు నల్ల కొత్త సర్పంచ్ చేస్తాడు. కొత్త సర్పంచ్ రాగానే ఆంభావంతో ఆ నీళ్లు పెట్టేటువంటి తీసేసి కొత్త పెడతాడు. ఆ కొత్త ఏం తెలుసు, ఏడ నల్ల తిప్పాలి, ఏడ ఏం చేయాలని, ఏ నీళ్లు ఏ వాడకి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు కూడా గదే జరిగింది. టెక్నికల్ గా ఉన్న వాళ్ళని కరెంట్ డిపార్ట్మెంట్ లో తీసేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్కి పెట్టి ఏమొస్తుంది? ఐఏఎస్ ఆఫీసర్ ఏం తెలుస్తుంది? ఏదో కరెంట్ ఎక్కువ వస్తుంది అని తెలుసా? పుస్తకాలు పుస్తకాలు చదివి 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 ఐఏఎస్ అయ్యి, కానీ టెక్నికల్గా లేదు కదా. అప్పుడు కరెంట్లో మనం సిఎండి కానీ టెక్నికల్గా ఉన్న వాళ్ళని ఏఈకి వెళ్ళి సిఎండి వరకు అయిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం వల్ల కరెంటును ఇరవై నాలుగు గంటలు ఇచ్చుకున్నాం. అట్లనే ఈ మిషన్ భగీరథలో కూడా తెలిసిన వాళ్ళని, టెక్నికల్ ఉన్న వాళ్ళని మనం అక్కడ పెట్టుకోవడం వల్ల ఇలా నీళ్ళు ఇవ్వగలం. ఇవాళ ఇద్దరిని తీసి పడేసింది కాబట్టి రెండింటిలో ఇబ్బంది అవుతుంది. ఊరికే నిమ్మలంగా ప్రభుత్వం రాగానే ఏ కరెంటు గతంలో ఎట్లు ఇచ్చిరో గట్టేరు బిడ్డ, మంచినీళ్ళు ఎట్లు ఇచ్చిరో గట్టేరు బిడ్డ అని నాలుగు రోజులు నడుపుకుంటే బాధ వచ్చేది కాదు. అహంభావము, అహంకారము ఇవాళ మాకు ఎదురే లేదు, మేమే మొగోళ్ళము, మేమే మొనగాళ్ళము అని ఆ దృష్టితోటి ఇలా దానికి ఫలితమే ఇది అని తెలియజేస్తాం. ఏం మాటలే అహంకారం మాటలు? గంత అహంకారం మాటలా? గంత లాగిడిపిస్తాయట కేసీఆర్, లాగిడిపిస్తాయట. లాగిడిపిస్తే ఏమిటో సినిమా చూడాల్సింది.
సినిమా చూడవలసింది చేతనైతే నీకు లాగిడిపోయాడు. నీ లాగిడిపోయడానికి నీ వాళ్ళే ఎవరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే నీ లాగులో తొండ వదిలి, ఇక్కడ ఉన్న ఆయన లాగులో కూడా తొండ వదిలి ఆ భర్తం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని మీరు ఎవరు ఆధారపడవలసిన అవసరం లేదు. అక్క పెళ్ళి అయిపోతే ఎవరుంటారే మరి అయిపోయారు. కుర్చీ మీద లేకపోతే ఇంకోటి వస్తూనే ఉంటారు, కుర్చీ మీద కూర్చుంటూ ఉంటారు. ఖాళీ పెడతారా? పెట్టం కదా. రేపు జరగబోయేది అదే. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్నీ కూడా గ్రామ కమిటీలు కానీ మండల కమిటీ కానీ పూర్తి చేసుకుంటాం. ఈ లోపల మండలానికి ఒక సమన్వయ కమిటీ పెట్టుకొని పోయినోళ్ళు ఓనియండి, పోయినోడు సుఖం కాబట్టి పుట్టపోలు తప్పడం కాబట్టి, అంతేనా కదా? ఇక పోయినోడు గురించి వాడు ఎంతనా ఇంత అంతటోడు, మనం ఇప్పుడు కుర్చీ కూర్చోబెడితే పెద్దోడు అయిండు, మళ్ళీ ఇప్పుడు చిన్నోడు వెనక కూర్చోవాలి, దీనికే రాదు వెనక కూర్చోవాలి, అంతేనా కదా? ఏడ ఉంటే ఏడికి తీసుకొచ్చినావా మీకు తెలియదా? ఒక్కొక్కడు ఏడ ఉండే ఏడికి తీసుకొచ్చినావు. మళ్ళీ ఇప్పుడు మన అదృష్టం బాగలేదు, మనం ఏం చేస్తాం? అదృష్టం బాగలేతే బాగుండేది. అందుకే మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. రేపు ఇరవై ఐదవ తారీఖున భువనగిరిలో సీఎం గారి రోడ్ షో ఉంటుంది. మీరంతా కూడా బయలుదేరాలి. గాలిగాలు కాదు, మహిళలు కాదు, యువకులు మొత్తానికి ప్రతి గ్రామం నుంచి బూతుకు పది మంది చొప్పున ఎక్కువద్దు, బూతుకు పది, ఓపెన్ ఉంది రెండు బూతుల ఇరవై మంది, అంతేనా కాదు? వాళ్ళకేం మాకు రావడానికి సిద్ధంగా ఎవరు లేరు. మన పిల్లలు బ్రహ్మాండంగా ఎక్కడికైతే అక్కడ రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే మరీ మునుగోడులో మాత్రం కొత్త రక్తం వచ్చింది, ఇప్పుడు ఉత్సాహంతో ఉన్నారు. మాకు శని పోయింది, మంచి రోజులు వచ్చాయని అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఒక ఆయన అన్నాడు, సార్ నువ్వు ఏమో దిగులు పడకు, నాకెందుకు దిగులు, ఆయన పోయింది వస్తే వాళ్ళు వస్తూనే ఉంటారు బిడ్డ, పోతలు పోతూనే ఉంటారు. కొన్ని ఉంటే ఏడా మీరుంటే ఆ పక్షులు ఆడ ఆడుతుంటాయి, ఆ ఋతువుని బట్టి అలాంటి పక్షులు ఈ పక్షులు ఎలా ఉన్నాయని సార్ నువ్వేమనుకోగాని నీ శని అయితే పోయింది సార్, మీ పార్టీ శని పోయింది, నీ శని పోయింది సార్ అని చెప్తూ దాన్ని అనమన్నాం. ఏది జరిగినా మన మంచికే. సచ్చిదానంద స్వామి చెప్పింది, ఏది జరిగినా మన మంచికే. రేపు మనకు మంచి జరగబోతా ఉన్నది. అందువల్ల మీరందరూ కూడా నిక్కాసిగా కలిసి పనిచేసుకుందాం. ఎవరో చెప్తే చెప్పుడు మాటలేని వ్యక్తి కాదు కూసుకుంటున్నా, అందరికీ తెలుసు అనుకోండి. ఇవ్వాలి, ఇప్పుడు ఎగ్జాంపుల్ పెత్తానం ఇవ్వాలి. ఇవ్వాలి అన్నప్పుడు పెత్తనం ఇస్తాం, చేసేది కూడా చూసుకుంటూ కనిపెట్టుకుంటూ ఉంటాం. కానీ ఇవాళ యాక్చువల్గా ఏంటంటే మనమే పంపిద్దాం అనుకున్నాం, ఎలగొడదాం అనుకున్నాం పార్టీకి, కానీ వాళ్ళే పోయింది. టైం వస్తుంది. ఇటునండి బీఆర్ఎస్ పార్టీ అనేది, ఇటుని బిడ్డ బీఆర్ఎస్ పార్టీ అనేది ఓవర్ మెడలు పెట్టి ఒకరు వానంతలు వాడైపోతాడు. బీఆర్ఎస్ పార్టీలో వానంతలు వాడైపోతాడు. ఎత్తులావు అనుకున్న వాళ్ళు చూడు బిడ్డ, ఎత్తులావు అనుకునేటోళ్ళు బయటకు పోతే వాడికి ఇంత అంత అవుతాడు. అందుకని పెద్ద చర్చ పెట్టొద్దు, దాని గురించి ఆలోచించొద్దు. వాళ్ళు లెక్కలోకే లేరు. లెక్కలో లేని వాళ్ళ గురించి ఎందుకు రండి? ఉన్నోళ్ళే లెక్కలో ఉంటారు, ఉన్నోళ్ళే మంచిగా పని చేసుకుందాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.